వై అశోక్ వినుకొండ నుంచి. అయ్యగారికి వందనములు. ఒక దొంగ తన పని బాగా జరిగి అభివృద్ధి చెందాలని సేవకుని పిలిచి ప్రార్థన పెట్టమని అడిగినప్పుడు ఆ సేవకుడు ఏమి చేయాలి?
ఒక దొంగ
దొంగ దొంగతనం చేసేటువంటి వ్యక్తి అంట.
ఇప్పుడు దొంగతనం చేసేవాడు దొంగతనం విజయవంతంగా జరగాలని పాస్టర్ గారు ప్రార్థన చేయమన్నాడు. ఇప్పుడు అప్పుడు ఏం చేయాలని నన్ను అడుగుతున్నారు. అంటే నేను ఏం చెబుతానని వీళ్ళ ఉద్దేశం. అది ముందు నాకు ఇప్పుడు వచ్చిన పంచాయతీ. అంటే పర్వాలేదు ప్రార్థన చేయండి అని నేను చెప్తానని అనుకుంటున్నారా? నేను వాళ్ళని అడుగుతున్నా, మీ మనసాక్షి ఏం చెబుతుంది? మీరే ఒక పాస్టర్ అయితే ప్రభు అయిన దొంగతనము విజయవంతంగా జరుగునట్లు సహాయం చేయమని నువ్వు మీరు ప్రార్థన చేయగలరా? మీ మనసాక్షి, మీరు విన్న వాక్యము, నేర్చుకున్న సత్యం అంతా కలిసి మీ మనసాక్షిని ఎలా నడిపిస్తుంది? మీరు ఏమనుకుంటున్నారు? అసలు ఆ ప్రశ్న ఏం ప్రశ్న? పాస్టర్ దాకా అక్కర్లేదు కదా. ఎవడైనా ఒక మంచి మనిషి సమాజంలో ఎవడైనా ఉన్నా సరే, సార్ నేను పలానా చోట నేను దొంగతనం చేసి వస్తాను, నీ స్కూటర్ అంటే ఇస్తాడా? పలానా చోట దొంగతనం చేయడానికి పోతున్నా, పలానా నుండి చంపడానికి పోతున్నా, ఛార్జీలకు డబ్బులు కావాలంటే ఇస్తాడా?
ఎవడు
మామూలుగా సమాజంలో ఉండే సజ్జనులు, మనసాక్షి ఉన్న మంచోళ్ళే దొంగ అని తెలిస్తే సహకరించారు కదా. అసలు దొంగ ఎవడు కూడా అలా చెప్పుకోడు కదా. ఎక్కడ జరగని సిచ్యువేషన్ ఇప్పుడు మనకు ప్రశ్నగా వీళ్ళు ఎందుకు పంపి, ఎందుకు టైం వేస్ట్ అంటే అంటే ఏమనుకుంటున్నారు మనల్ని? అంటే ప్రార్థన చేయొచ్చు అని చెప్పి దొరికిపోతామని అనుకో అనే ఉద్దేశం వెటకారమా? అసలు అట్లాంటి ప్రశ్నే ఉండదు కదా, ఆ సన్నివేశం జరగదు కదా. ఏ దొంగ కూడా నేను దొంగతనానికి వెళ్తున్నాను పాస్టర్ దగ్గర ప్రార్థన ఎట్లా చేయించుకుంటారు?
ఇంపాసిబుల్.
మరి ఇంపాసిబుల్ దాన్ని ప్రశ్న అడగడం ఏంటి?